Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. హనీట్రాప్‌లో 48 మంది ఎమ్మెల్యేలు, పెన్డ్రైవ్లో వీడియోలు కూడా. సీబీఐ విచారణకు డిమాండ్ చేస్తున్న ప్రతిపక్ష బీజేపీ. తిరుమలలో ముంతాజ్ హోటల్కు అనుమతి రద్దు, సీఎం చంద్రబాబు నాయుడు సంచలన ప్రకటన. హైకోర్టు జడ్జి ఇంట్లో అగ్ని ప్రమాదం, బయటపడ్డ పెద్ద ఎత్తున నోట్ల కట్టలు, షాకైన అధికారులు. గౌతమ్ ఘట్టమనేని యాక్టింగ్ వీడియో వైరల్, మహేష్ బాబు ఫ్యాన్స్ తొడగొట్టాల్సిందే. కర్ణాటక అసెంబ్లీని హనీట్రాప్ వివాదం కుదిపేస్తోంది. వలపు వలలో చిక్కిన 48 నేతల పేర్లను బయటపెట్టాలని ప్రతిపక్ష బీజేపీ డిమాండ్ చేస్తోంది. ఇదిగో ప్రూఫ్ అంటూ వీడియో సీడీలు పెట్టుకుని సీఎం సిద్ధరామయ్య ముందు నిరసన వ్యక్తం చేసింది. నేతలు హాల్లోకి దూసుకువచ్చి ఆందోళన నిర్వహిస్తున్నా పట్టించుకుని సీఎం తలదించుకుని యథావిధిగా తన ప్రసంగం కొనసాగించారు. వివాదంపై అత్యున్నత స్థాయిలో విచారణ జరిపిస్తామని ప్రకటించారు. తిరుమలలో పరిశుభ్రతకు మొదటి ప్రాధాన్యత ఇస్తామని సీఎం చంద్రబాబు తెలిపారు. రాష్ట్ర పునర్నిర్మాణం ఇక్కడి నుంచే ప్రారంభించారని చెప్పారు. ఏడుకొండలను ఆనుకుని ముంతాజ్ హోటల్కు అప్పట్లో అనుమతిచ్చారని అన్నారు. 35.32 ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న హోటల్కు అనుమతులు రద్దు చేస్తున్నామని చంద్రబాబు స్పష్టం చేశారు. తిరుమలలో ఎక్కడా కమర్షియలైజేషన్ ఉండకూడదని చంద్రబాబు తెలిపారు. అలాగే దేశంలోని అన్ని రాష్ట్రాలతో పాటు విదేశాల్లో వెంకటేశ్వర ఆలయాలను నిర్మిస్తామని స్పష్టం చేశారు సీఎం చంద్రబాబు.
వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా పోయిన ప్రభుత్వాన్ని చూశా, ఏడు కొండలు వెంకటేశ్వర స్వామివి అని మనం చెప్తా ఉంటే ఏడు కొండలు ఆనుకొని ముంతాజ్ హోటల్కి అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు. అదే మరి అక్కడ ఇంకొక పక్కన కూడా ఏదైతే దేవలోకం ఈ రెంటికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నేనైతే ముంతాజ్ హోటల్ కూడా వాళ్ళకి చెప్పి ముంతాజ్ హోటల్ మార్చి వేరు మార్చారు. అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం, అందుకనే ఇక్కడ మూడుకిచ్చారు. ఏదైతే విష్ణువి వర్స్టైల్ వెంచర్స్ 10.32, ముంతాజ్ హోటల్స్ 20 ఎకరాలు, MRKR construction industries private limited 5 ఎకరాలు ఇచ్చారు. ఈ 35.32 క్యాన్సిల్ చేస్తున్నాం. ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి వీలు లేదు. వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీలు లేదు. నేను వాళ్ళు కూడా, ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు, కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను, ఇక్కడ ఏమాత్రం కూడా అపవిత్ర అంటే మీరు వాళ్ళు ఒక స్టేజ్లో మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకు వచ్చారు. అయినా కూడా నేను చెప్పింది, ఈ ప్రిమిసెస్లో మాత్రం ఎవ్వరు ప్రైవేటు వ్యక్తులు ఉండడానికి వీలు లేదు, అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఏదైతే పక్కన ఒక ఇదే ల్యాండ్ పక్కన ఉంది, రోడ్డు ఆ పక్క ఇస్తాం తప్ప ఈ పక్క ఎక్కడ ఇవ్వం. We are very clear. అది వాళ్ళతో మాట్లాడి టీటీడీ సార్ట్అవుట్ చేస్తారు.
చట్టం తెలిసిన వాళ్లే చట్టాన్ని మీరితే ఇంకేం న్యాయం జరుగుతోంది? ఉన్నతమైన స్థానంలో కూర్చుని తీర్పులు చెప్పే న్యాయమూర్తులే గాడి తప్పుతున్నారు. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఆ సమయంలో వర్మ ఇంట్లో లేరు. దీనితో కుటుంబ సభ్యులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. ఆ సమయంలో ఇంట్లోకి వెళ్ళి చూడగా షాకింగ్ దృశ్యాలు చూసి అవాక్కయ్యారు. పెద్ద ఎత్తున నోట్ల కట్టలు ప్రత్యక్షమయ్యాయి. దీనితో వారు ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వగా తనిఖీ చేసి ఆ డబ్బంతా లెక్కల్లో చూపించిన బ్లాక్ మనీగా గుర్తించారు. అగ్ని ప్రమాదం జరగకపోతే ఈ బండారం బయటపడేది కాదు. చెప్పేవి శ్రీరంగనీతులు, దూరేవి దొమర గుడిసెలు అన్నట్లుగా వర్మ తీరు అయిపోయింది. ఇలాంటి వాళ్ళు న్యాయాన్ని ఏం రక్షిస్తారంటూ నెట్టింట సెటైర్లు పేలుతున్నాయి. సూపర్ స్టార్ కృష్ణ నటవారసుడిగా ఇండస్ట్రీలో తన మార్కు చూపించారు మహేష్ బాబు. టాలీవుడ్ టాప్ స్టార్లో ఒకరిగా మహేష్ బాబు సెట్ చేసిన రికార్డులు, చేసిన సినిమాల గురించి చెప్పనక్కర్లేదు. ఇక మహేష్ బాబు తనయుడు గౌతమ్ కూడా త్వరగా ఇండస్ట్రీలోకి రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఇప్పటికే చైల్డ్ ఆర్టిస్ట్గా గౌతమ్ వన్ నేనొక్కడినే చిత్రంలో నటించాడు. ప్రస్తుతం గౌతమ్ అమెరికాలోని ఓ యూనివర్సిటీలో యాక్టింగ్ శిక్షణ తీసుకుంటున్నాడు. న్యూయార్క్లో యూనివర్సిటీలోని గౌతమ్ తనలోని యాక్టింగ్ స్కిల్స్ను బయటపెడుతూ తాజాగా ఓ స్కిట్ చేశాడు. తన తోటి విద్యార్థితో కలిసి గౌతమ్ చేసిన ఈ స్కిట్ వీడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ఇలా గౌతమ్ చేసిన ఈ చిన్న వీడియోపై మహేష్ బాబు ఫ్యాన్స్ ప్రశంసలు కురిపిస్తున్నారు. గౌతమ్ యాక్టింగ్ భలే చేస్తున్నాడుగా అంటూ మెచ్చుకుంటున్నారు. ఈ వీడియో చాలా చిన్నదే అయినప్పటికీ ఇందులో గౌతమ్ లుక్స్, స్మైల్ ఇలా అన్నీ మహేష్ బాబుని దించేసినట్లే ఉన్నాయి. మహేష్ బాబు సడన్గా ఇచ్చే చిన్న చిరునవ్వు, లుక్ ఇలా అన్ని గౌతమ్లో కనిపించాయి. చూసారుగా, ఇవి వాళ్ళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.